జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఆదిబట్ల మున్సిపాలిటీలో కొంగర కలాన్ కలెక్టర్ ఆఫీస్ పక్కన తైవాన్ కంపెనీకి సంబంధించిన ఫాక్స్కాన్ కంపెనీ ఇక్కడ రావడం జరిగింది. ఆ కంపెనీలో ఉన్న మేనేజ్మెంట్ను రిక్వెస్ట్ చేసి, సార్ ఇప్పుడు మా దగ్గర పిల్లలు చదువుకుని ఉన్న పిల్లలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నామనంటే వాళ్ళు ఎంబడే స్పందించి మీరు ఇక్కడ జాబ్ మేళా నిర్వహించండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళను చదువుకున్న పిల్లల్ని 10th class pass అయ్యండి, డిగ్రీ, ఇంటర్ ఎవరు ఎంతమంది ఉన్నా సరే మేము తీసుకోనికి రెడీ ఉన్నాము. వాళ్లకు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్, అదేవిధంగా ఉదయం టిఫిను, మధ్యాహ్నం లంచ్ ఇవన్నీ ప్రొవైడ్ చేసి వాళ్ళు చదువుకునే దాన్ని బట్టి వాళ్ళకి శాలరీస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మాకున్న మున్సిపాలిటీ లోపలనే పిల్లలందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దానికి ఈరోజు సుమారు ఒక 100 మంది పిల్లలు, యూత్ చదువుకున్న పిల్లలు ఇక్కడికి వచ్చి వాళ్ళు బయోడేటా, వాళ్ళ రెజ్యూమ్ ఇచ్చి ఇక్కడనే ఇంటర్వ్యూ కూడా ఇక్కడే నిర్వహిస్తున్నారు. ఇంటర్వ్యూలో వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి వాళ్ళు ఏదైతే అర్హుల దాన్ని బట్టి వాళ్ళకు ఉద్యోగాలు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు ఆదిబట్ల మున్సిపాలిటీలో జరిగింది. నెక్స్ట్ మన ఇబ్రాహీంపట్నంలో, ఆ తర్వాత అబ్దుల్లాపూర్ మెట్లో, దాని తర్వాత మాల్లో, ఇక్కడ చుట్టుపక్కల 40-50 కిలోమీటర్ల వరకు ఎంతమంది అయినా తీసుకోనికే కంపెనీ వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి వాళ్ళకు మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ కంపెనీ రావడానికి ఆ రోజు కృషి చేసిన మన కేటీఆర్ గారు కానీ, మన మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు కానీ ఎంతో శ్రమించి అక్కడ ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. వారికి కూడా మరీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఫాక్స్కాన్ కంపెనీ మేనేజ్మెంట్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.